హాయ్ అందరికీ. డైట్ చేసేవాళ్ళు చాలామంది అరికెల రైస్ తింటూ ఉంటారు కదా. ఇవి వండుకునేటప్పుడు ముందుగానే ఒక 2 గంటల ముందు అయితే నానబెట్టుకోవాలి. ఇవన్నీ ఇదో గ్లాస్ తీసుకుని ఇందులో వాటర్ వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని నానబెట్టుకోవాలి. అరికెలు అయితే ఈ గ్లాసుడు తీసుకున్నాం కదా, ఈ గ్లాసుడికి కడిగేసుకున్న తర్వాత ఒక గ్లాసున్నర వాటర్ వేసుకుని అయితే నానబెట్టుకోవాలి. 2 గంటల ముందు నానబెట్టుకుంటే చక్కగా ఈ అరికెల రైస్ అనేది చాలా బాగా ఉడుకుతుందండి. ఈ అరికెల రైస్ తింటే బాగా weight loss అవుతారు. అలాగే బ్లడ్ పట్టడానికి చాలా ఉపయోగపడుతుంది ఈ రైస్ అనేది. చాలామంది వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళు ఈ రైస్ తింటూ ఉంటారు కదా. మరి ఈ రైస్లో అయితే ఈ విధంగా ఉడికిపోతుంది రైస్ అనేది. ఖచ్చితంగా అయితే 2 గంటల ముందైనా నానబెట్టుకోవాలి. ఉదయాన్నే వండుకునే వాళ్ళు అయితే సాయంత్రం అయినా నైట్ నానబెట్టుకుంటే రాత్రి అంతా ఉదయాన్నే ఇదిగోండి ప్లేటు మూత తీసేసరికి చక్కగా ఇదిగోలా నానిపోయి ఉంటాయి. ఒక్క 10 నిమిషాల్లోనే చక్కగా రైస్ అనేది మనకు ఉడికిపోతుంది. ఇదిగోండి స్టవ్ వెలిగించి ఇదిగో ఈ విధంగా ఉడికించుకుంటే ఒక్క నీళ్ళు చుక్క కూడా లేకుండా చక్కగా మనకి రైస్ అనేది బాగా ఉడుకుతుంది. ఇది తినడానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే ముందుగానే డైట్ చేసే వాళ్ళు ఫస్ట్ తినే వాళ్ళు అయితే దీంట్లోకి చికెన్ కూర అయితే చాలా బాగుంటుంది. చికెన్ కూర గ్రీన్ చట్నీ అయితే పక్కాగా చాలా బాగుంటుందండి. అలాగే సాంబారు, పప్పు వాటిలో కూడా చాలా బాగుంటుంది. ముందు తినే వాళ్ళకి అలవాటు ఉండదు కాబట్టి ఇందులోకి చికెన్ కూర కానీ పప్పు సాంబార్ కానీ చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇప్పుడు సిమ్లో పెట్టుకుని ఇలాగా ఒక్క 2 నిమిషాలు మూత పెట్టుకుంటే మనకు రైస్ అనేది ఈ విధంగా అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు మనకి రైస్ అనేది చక్కగా రెడీ అయిపోయింది. ఇదిగోండి ఇందులోకి చికెన్ కూర అలాగే గ్రీన్ చట్నీ చాలా బాగుంటుంది. ఇంకా తినాలనుకున్న వాళ్ళకి ఏ కూరతోటైనా తినొచ్చు. ముందు అలవాటు చేసుకున్న వాళ్ళకైతే ఇలాగా కొంచెం మంచి కూరతో తింటే మనకు అలవాటు అనేది తొందరగా అవుతుంది కదా. ఇలాగా తిన్నారంటే weight loss అవుతారు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. చిన్నపిల్లలు తినొచ్చు, అలాగే పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. అలాగే వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ఇది బాగా ఉపయోగపడుతుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.